Intermediate బోర్డును ఎత్తివేద్దామనే చర్చ గత కొద్ది రోజులుగా తీవ్రంగా జరుగుతూ ఉంది. స్కూల్ విద్యలోనే ఇంటర్మీడియట్ ఉండాలనేది మెజారిటీ ప్రజల, విద్యారంగ నిపుణుల అభిప్రాయం. టెన్ ప్లస్ టూలో ఈ ప్లస్ టూ అనే ఇంటర్మీడియట్ విద్య ముఖ్యంగా విద్యార్థులను వాళ్ళ విద్యను మెరుగుపరచడానికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆంధ్రప్రదేశ్గా ముందుకొచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కంటే ముందు హెచ్ఎస్సి ఉండే, హయ్యర్ సెకండరీ సర్టిఫికెట్ లేదా హెచ్ఎస్ఎల్సి అంటారు, హయ్యర్ సెకండరీ లెవెల్ సర్టిఫికెట్ అని. అంటే అప్పుడు ఇన్ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ అంతా ఒకటే, అంటే టెన్ ప్లస్ టూ మొత్తం స్కూల్ రంగంలోనే ఉండేది, అంటే పాఠశాల స్థాయిలోనే టెన్ ప్లస్ టూ ఉండేది ఇంటర్మీడియట్ దాకా. కానీ ఎప్పుడైతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇంటర్మీడియట్ స్థాయి విద్యను మరింత మెరుగుపరచాలి అని చెప్పేసి నైన్టీన్ సెవెంటీ వన్లో వచ్చిన Intermediate Board విద్యార్థుల విద్య ప్రమాణాలను మెరుగుపరచడం ఏమో కానీ కార్పొరేట్కి పెద్ద ఎత్తున లాభం చేకూర్చింది. టెన్త్ క్లాస్ వరకు ఐదు లక్షల మంది పిల్లలు టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్కి వస్తే, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ తర్వాత కేవలం మూడు లక్షల మంది మాత్రమే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ క్లియర్ చేస్తున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రుల మీద ఈ కార్పొరేటు నారాయణ, శ్రీ చైతన్య ఇట్లాంటి పెద్ద పెద్ద ఇట్లాంటి కార్పొరేట్ కంపెనీలు ఇంటర్మీడియట్ని ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ని గంపగుత్తగా హోల్డ్ చేసుకున్నాయి. లక్షలాది రూపాయల ఫీజులు, వేలాది రూపాయల ఫీజులు ఈ భారం మొయ్యలేక చాలామంది టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ డ్రాప్ అవుట్ అవుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా పాఠశాల స్థాయిలోనే ఇంటర్మీడియట్ ప్లస్ టూ ఉండడం చాలా మంచిది. ఇప్పటికి మనం చూస్తూ ఉంటే సిబిఎస్ఈ చాలా స్కూల్స్లో, సెంట్రల్ స్కూల్స్లో సిబిఎస్ఈ మాత్రమే ఉంటుంది. అంటే పిల్లోడు ఒకటో తరగతి నుండి పన్నెండో తరగతి వరకు ఒకటే చదువు చదువుతాడు. ఇక ప్లస్ టూ లాంటిది లేచి దాన్ని సపరేట్ కేటగిరీ చేసి మళ్ళీ అందులో పిల్లల్ని ర్యాంకుల పేరిట J E E, advance, mains, I I T, JIPMER గిప్మర్. ఇప్పుడు పిల్లోడు చదవాలంటే వారికి మెరుగైన ఒక ఎన్విరాన్మెంట్ కలపాలి. అట్లా కాకుండా ఇంటర్మీడియట్ అనే స్థాయి విద్యని ర్యాంకులుగా ర్యాంకులు సాధించే పిల్లలుగా చూస్తూ ఉన్నారు. దీంతో ఇంటర్మీడియట్ స్థాయిలో ఎక్కువగా విద్యార్థుల ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, విద్యార్థుల మీద ఎక్కువ స్ట్రెస్ పడుతూ ఉంది. సో ర్యాంకుల వేటలో మాత్రమే ఇంటర్మీడియట్ స్థాయి ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి కార్పొరేట్ వాళ్ళకి ఇంటర్మీడియట్ విద్యని దారదత్తం చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఇంటర్మీడియట్ విద్య లేకపోవడమే మంచిది. టెన్ ప్లస్ ఈ ప్లస్ టూని, ఈ ప్రమాదకరమైన ప్లస్ టూ విద్యని పాఠశాల స్థాయిలో కలపడం అనేది అత్యంత ముఖ్యమని చెప్పేసి నిపుణులు భావిస్తూ ఉన్నారు. దీన్ని మనమందరం సమర్థించాలి. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఈ ప్లస్ టూ అనే ఈ సపరేట్ కేటగిరైజేషన్ పోతుంది.
ఈ సపరేటైజేషన్ పోతే పాఠశాల స్థాయితో పాటే పిల్లవాళ్ళు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కూడా చదివి వాళ్ళు యాజ్టీజ్గా ముందుకు వస్తారు. అప్పుడు ఐదు లక్షల మంది టెన్త్ క్లాస్ చదివితే అదే ఐదు లక్షల మంది సుమారు రమారమిగా మళ్ళీ ఇంటర్మీడియట్కి వస్తారు. రెండు లక్షల డ్రాప్అవుట్స్ తగ్గుతాయి. సో కాబట్టి ఖచ్చితంగా మనమందరం విద్యావేత్తలుగా, విద్యారంగ నిపుణులుగా, ప్రజలుగా, సామాన్య ప్రజలుగా, ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంది దీనివల్ల. So ten plus two national education policy ప్రకారం కేంద్రం అప్ప ఇప్పటికే రాష్ట్రాలకు కూడా గైడ్ లైన్స్ జారీ చేసింది. కాబట్టి మనం టెన్ ప్లస్ టూ మొత్తం కలిపి పన్నెండో తరగతి వరకు పాఠశాల స్థాయిలో ఉండడమే మంచిది. గతంలో ఇది హెచ్ఎస్సి, హెచ్ఎస్ఎల్సి పాతకాలంలో చెప్పుకునేది. వాళ్ళు మొత్తం పన్నెండో తరగతి ఒకటే స్కూల్లో చదువుకునేది. ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇంటర్మీడియట్ విద్యని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పేరిట వేరు చేసిన తర్వాత ఈ సుమారుగా ఈ యాభై సంవత్సరాల్లో విపరీతమైన పరిణామాలు చోటు చేసుకొని ఇంటర్మీడియట్ అంటే కేవలం ర్యాంకులు, ఆత్మహత్యలు, కార్పొరేట్లకు ఫీజులు చెల్లించడం, మధ్యతరగతి తల్లిదండ్రులకి శాపంగా పరిణమించినాయి. కాబట్టి ఖచ్చితంగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఇది ఒకటైతే చాలా బాగుంది. ఇంటర్మీడియట్ని పాఠశాల స్థాయిలో కలపడం ఉత్తమం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.